హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. అందరికీ పెత్ర అమావాస్య శుభాకాంక్షలు, అంటే చిన్న బతుకమ్మ శుభాకాంక్షలు అనమాట. బతుకమ్మ పండుగ స్టార్ట్ అయింది కదా, ఇగో బతుకమ్మ పువ్వు బతుకమ్మ పేరుద్దామని చెప్పేసి బతుకమ్మ పువ్వు తెస్తున్నానండి. తీస్తున్నా, చాట్లో పెట్టేసిన, ఇక అవన్నీ తుంపేసి లైన్గా పెట్టేసి చేసుకోవాలన్నమాట. ఇంకా ఇదేమో నిన్న బొడ్డెమ్మ లాస్ట్ డే కదా, అది పెడతాను ఇప్పుడు. బతుకమ్మ పేరుస్తాను అనమాట. అదే అంతా చూపిస్తున్నాను అనమాట మీకు. మా ఇంట్లో పాయసం వండినాను, వండినాక టెంపుల్కి వెళ్ళాం. ఇట్లా బొడ్డెమ్మను రోజు జాజుతోని అలకాలన్నమాట. ఎవరో ఒకరు మేము వెళ్ళేసరికి రోజు 5 గంటలకు అట్లా స్టార్ట్ అనమాట. ఇంకా బొడ్డెమ్మని వేసుకున్నాం కదా ఆ రోజు, మీకు ఇదంతా ఎట్లా చేస్తారో చూపించలేదు కాబట్టి ఇంకా ఫస్ట్ అలికేసి చక్కగా జాజుతోని ముగ్గులు పెట్టుకోవాలి. ముగ్గులు పెట్టుకున్నాక దాని మీద నుంచి పూలతో అలంకరించుకోవాలన్నమాట. ఇంకా మేము ప్రసాదం వండేసినాం, పాయసము వండి అక్కడికి వెళ్ళి పువ్వులు తీసుకొచ్చి ఇస్తే ఇక సరిత వీళ్ళంతా కూర్చొని అలంకరిస్తున్నారు. మన రుద్రనేమో పూలు మాల కడుతుంది. ఇంకా పూలు మాత్రం చక్కగా శంకు పూలు అవి ఇవి ఒక 10 రకాల పూలు వచ్చినాయి కావచ్చు. ఇంకా చక్కగా ఇక అంతా ఫస్ట్ దేవుణ్ణి అలంకరించుకున్నాక వెళ్ళి మనం రెడీగా రావచ్చులే అని చెప్పేసి వచ్చేసినాం. మేము రెడీ అయ్యి వచ్చేసరికి ఇంకా వచ్చిండ్రు. ఇక పిల్లలేమో మేము రీల్ తీసుకుంటామని వచ్చిందనమాట. మా సగర్లే అమ్మాయిలు, పాట పాడండి మేము తీసుకుంటామా అంటే పాట పాడుతున్నారు. ఎట్లా అని అడుగుతా ఉంటే చెప్పిండ్రు అనమాట. రీల్ తీసుకున్నారు. మా రుద్రనేమో హాయ్ అని చెప్తారు రాగానే. అంతా గ్రీన్ చీరలను పెట్టుకున్నాం అనమాట. 9th day last రోజు కాబట్టి గ్రీన్ ప్యారెట్ గ్రీన్ పెట్టుకున్నాం. ఇంకా అందరం ప్యారెట్ గ్రీన్ కట్టుకున్నాం. కొందరు డ్రెస్సులు వేసుకున్నారు, బద్ధకం అన్నట్టు ఇక ఆడుతున్నాం అన్నట్టు. ఆడుతూ ఉంటే ఆ పిల్లలు తీసుకున్నారు. ఇంకా చాలామంది వచ్చింది లాస్ట్ రోజు కదా. ఇంకా సునీత కూడా ఫస్ట్ ఇవాళ వాళ్ళ మనమరాలను వాళ్ళ పాప వచ్చింది, తను కూడా ఆడుతుంది. రెడ్డిస్ మా ఎదురుగానే ఉంటారు వాళ్ళు అనమాట. ఆమె కూడా వస్తుంది, లాస్ట్ రోజు ఆడదామని చెప్పేసి ఆడుతున్నారు. ఇక చాలా బాగా జరిగింది, ఒక పండగలాగా. అసలు టైం ఎట్లా గడిచిందో తెలియదు. ఈ అమ్మాయి కూడా మేము కూడా చిన్న పొట్టి జడ ఈమె శోభక్క పక్కకు ఉంది, మా ఫ్రెండ్ అనమాట సంధ్య అని. అండ్ నేను స్వరూప, ఈమె మా సరిత వాళ్ళ ఆడబిడ్డ వాళ్ళ మనవడు అనమాట. సరిత మనవడు ఆడుతున్నాడు. వెనకాల శ్రీమతి రుద్ర, మా అనురాధ. ఇంకా అనురాధ వాళ్ళైతే తొందరగానే వచ్చింది లాస్ట్ డే కాబట్టి.
మేము ప్రెస్గా నమస్తే తెలంగాణకి ఫోటో ఇద్దామని చెప్పేసి అంటే ఇంకా వచ్చి ఫోటో తీస్తున్నారు అనమాట. అందుకోసం వాళ్ళ లైటింగ్ ఫుల్గా ఉన్నది, మాకు లైట్ పెట్టిండ్రు, వాళ్ళు తీస్తున్నారు. ఇక అందరం ఒక 2-3 రోజులు అందరూ వచ్చిండ్రు అనమాట. మా వీధిలో పిల్లలంతా ఇంకా ఆడుకోవడానికి రెడీ అయిపోయి, ఇంకా చిన్న పిల్లలు పెద్దోళ్ళు ఆగండి ఆగండి అంటే ఆగుతలేరు వాళ్ళు కూడా. పలహారాలు ప్రసాదాలు ఫుల్గా వచ్చినాయి కదా. దాదాపు 2 గంటలు ఆడినాం. ఇంకా మా స్పీకర్లో ఛార్జింగ్ అయిపోయే వరకు ఆడినాం. ఇంకా అందరూ కూర్చున్నారు అటు సైడు, మొత్తం అందరూ ఆడిండ్రు అనమాట. అందరం కలిసి కొంచెం డబ్బులు వేసుకొని అట్లా పరమాన్నం వండేసి 10 కేజీలు పరమాన్నము, పులిహోర ఒక 4 కేజీలు, చక్క ఇంకా చక్కెర పొంగలి, ఇట్లా ప్రసాదాలు అన్నట్టు ప్లేట్లు తెచ్చుకున్నాం, గ్లాసులు అవి ఇవన్నీ తెచ్చేసుకొని చక్కగా అందరం అక్కడే కూర్చొని తినేసినాం. ఇంకా కరెక్ట్ 2-3 రౌండ్లు అట్లాగే ఆడినాము. ఇక ఆ పాటలు పాడుతూ ఉన్నారు 2-3. ఇంకా స్పీకర్లు అది అయిపోయింది కదా ఛార్జింగ్. ఇంకా అయిపోయినాక వీళ్ళు కూర్చున్నారు, కూర్చొని పాడుకున్న పట్టండి దగ్గరకు అని చెప్పేసి కూర్చున్నారు. ప్రసాదాలు చూడండి, 7 ప్రసాదాలు వచ్చేసినాయి, ఒకటి కాదు 2 కాదు. అవి అక్కడ పెట్టేసుకున్నారు మొత్తం చూడండి. అవన్నీ ప్రసాదాల క్యాన్లే అన్నట్టు, ఎవరి క్యాన్లు వాళ్ళే పులిహోరలే. ఇంకా అది అయిపోయింది. ఇంకా నిద్రపోబుడ్డమ్మ నిద్రపో అని పాడుతాం కదా, అదొకటి. ఇంకొకటి ఒక 1000 గంధం చెక్క ఓ రాచ గుమ్మడి, ఏ రాజు పంపినాడో ఓ రాచ గుమ్మడి అని చెప్పేసి ఒక పాట పాడతారు. ఆ మేడలున్న దేవి కంటే ఓ రాచ గుమ్మడి, మహారాజు పంపినాడు ఓ రాచ గుమ్మడి అంటే తానెవరు నేనెవరు ఓ రాచ గుమ్మడి, తాను నాకు పంపడం అంటే ఓ రాచ గుమ్మడి అని చెప్పేసి ఇట్లా వాడతారు. తర్వాత ఇక పాడడం అయిపోయింది. బొడ్డమ్మని కదిలిద్దామని చెప్పేసి అటు ఇటు ఊపేసి కదిలిస్తున్నారనమాట. ఇక అట్లా పెట్టి పెట్టి ఇంకా దాన్ని ఊపాలి. సేమ్ మనం పీఠం కదా కదిలించినట్టు ఒకసారి అటు ఇటు పెట్టేసి కదిలించి ఇంకా దాన్ని కొంచెం చాకుతోని కదిలించిండ్రు. మళ్ళీ పీటతో ఇట్లా వేస్తే బావిలో పడాలి కదా, అయినాక ఎత్తుకున్నాం అనమాట. ఇక అందరం ఎత్తుకొని ఫోటోలు దిగినాం. అందరు దేవుణ్ణి ఎత్తుకుందాం రండి రండి అంటే ఇక అందరం ప్రతి ఒక్కరం ఎత్తేసుకున్నాం. ఎత్తుకున్నాక తీసుకుపోయి బావిలో వేయాలన్నమాట. మంగళహారతి పట్టుకొని వెళ్తున్నాం. అప్పుడేమో చిన్నగా చిన్నపిల్లలు మగవాళ్ళకి ఎత్తి పంపించేటోళ్ళం మా చిన్నప్పుడు. అప్పుడు మెయిన్ రోడ్ నుంచి ఒక బావి ఉండేది, అక్కడికి వెళ్ళేది. ఇప్పుడేమో ఎవరు ఎక్కడ మాకు ఒక లైన్లో ఇక్కడ ఒక బావి ఉంటుంది, రాతి బావి వెనకటి నుంచి ఉంటుంది అనమాట. అప్పుడేమో బొడ్డెమ్మలు అందరు వేసుకుంటే ఒక లైన్లో ఒక లైన్లోకి వెళ్ళకుండా ఎవరి బావిలో వాళ్ళు వేసుకునేది అనమాట. ఇంకో రోడ్ దాటేసిన మా ఇంటి పక్కకు అనమాట, మా సందులోకి ఇట్లా.
ఆ ఎదురుగా చెట్టు గుడి అనమాట. వెనకాల కనపడుతుంది కదా అక్కడ చెట్టు, వేప చెట్టు, బొమ్మల వేప చెట్టు అది. ఇది గోడ అన్నది మాదనమాట, మా తోటి కోడలు వాళ్ళది. ఆ పక్కది మాదే బొమ్మల వేప చెట్టు అది. ఇంకా లోపలికి అనమాట. ఇది రాతి బావి, ఎప్పుడో చాలా పాతదనమాట. రాయితో కట్టడం ఉంటుంది చిన్నగా, ఇంకా కనిపించట్లే, అంతా మూసేసింది. చిన్నపిల్లలు ఆడతారని చెప్పేసి బోర్లు వేసుకున్నారు కదా అందరూ, మూసేస్తే అవి తీసిండ్రు. తీసి ఇక ఇక్కడే వేస్తాం కదా మనం, వేరే దగ్గర పోవద్దని చెప్పేసి పెట్టిండ్రు. ఇంకా తీస్తున్నాను నేను దాని మీద పెట్టి నాలుగు పక్కల గిరకలుండి చేదుకుంటట్టు ఉండేదన్నమాట. ఇంకా దగ్గర చేసేసి పైకే ఉన్నాయి నీళ్ళు, ఇంకా వేసేసిండ్రు. ఇంకా అట్లా వేయడం అనమాట. సేమ్ వినాయకుడిని ఎట్లా వేస్తారో అట్లాగే. ఇంకా మళ్ళీ అన్నీ అవన్నీ మూసేసి కప్పేసినాం. ఇంకా వచ్చినాక ప్రసాదాలు చూడండి, కుర్చీ వేసుకొని కూర్చున్నాము అవన్నీ. రుద్రన్నమ్మ కింద కూర్చుంది, ఒకరు ప్లేట్లు ఇస్తా అంటే ఒకరు ప్రసాదాలు అందించడు. ఇంకా అట్లా పులిహోర పాయసం అన్నట్టు. ఇక మా చిక్కి వచ్చింది, మా అనురాధ పాప పప్పి, ఈమెనేమో కవిత కోడలు, అలా మన్మడు అనమాట. ఇవాళ వచ్చింది ఆమె లాస్ట్ రోజు పాప. ఇక వీళ్ళందరూ బెంచీల మీద కూర్చొని తింటాండ్రు. ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయింది, ఇంకా టైమే గడవలేదు అసలు. ఇంకొక స్పీకర్ ఉంటేనేమో వాళ్ళు ఛార్జింగ్ పెట్టలేదట. ఇక కూర్చొనే ఉన్నాం, ఇక అందరు తింటా ఉన్నారు. ఇక ఆయన వచ్చి మా ఇంటి ముందర కూర్చున్నాక ఇట్లా పిల్లలు డ్రెస్సులు వేసుకొని వెళ్తున్నారు. అయ్యో ఏంటమ్మా ఏం డ్రెస్సులు అంటే దుర్గామాతను తీసుకురావడానికి వెళ్తున్నామా అంటే, అయ్యో మనం కూడా కూర్చుందామని కూర్చున్నాము. ఇక ఇవన్నీ చూడండి, ఫస్ట్ నుంచి మాకు డ్రెస్ కోడ్లు అవి అన్నీ అనమాట. ఫస్ట్ డే నుంచి మొత్తం ఇక అవి ఏ రోజు ఏ డ్రెస్సులు వేసుకున్నాము, ఎంత ఎట్లా కూర్చున్నాం అని చెప్పేసి అవన్నీ ఫొటోస్ అన్నీ పెట్టినా అనమాట. 9 డే వరకు ఇది లాస్ట్ రోజు. ఇక దుర్గామాత దగ్గర తీసుకురావడానికి వీడియో తీయడానికి వెళ్ళినాం. ఇంకా పిల్లలు అయితే సూపర్ డ్యాన్స్ డీజే పెట్టిండ్రు. ఇంకా సెంటర్ అనమాట ఇది మాకు, A1 mutton shop అని అక్కడ డ్యాన్స్లు ఇవి పిల్లలు హాస్టల్ పిల్లలు మరి ఎవరో ట్రైనింగ్ ఇచ్చింది డ్యాన్స్ మాస్టర్ ఉన్నాడు. ఫుల్ దాండియా ఆడుతున్నారు పిల్లలు అయితే. అంటే ఇక వస్తాను చూడండి దుర్గామాత, ఎంత అందంగా ఉందా ఆమె అయితే. ఇంకా బొడ్డమ్మని పంపించి వచ్చి కూర్చున్నాం, దుర్గామాత ఎదురైందని చెప్పేసి అనుకుంటా 12:30 అయిపోయింది అప్పటికి. ఇంటి ముందరనే కూర్చున్నాం. ఇక భలే అందంగా ఉంది. ఇట్లా మేలి ముసుగు మీద కూర్చోబెట్టి ఒక స్టెప్ దిగి నడిచొచ్చినట్టుంది అమ్మవారు అనమాట. సో స్టార్ట్ అయింది దుర్గా నవరాత్రులు కదా ఇవాటి నుంచి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. మీ jyothi kamjula sagara.